న్యూ బోయినపల్లి చిన్నతోకట్ట సెవెన్ టెంపుల్స్ సమీపంలో ఉన్న హాజ్రాత్ ఇన్నాయత్ అలీ బాబా దర్గా ఊర్షు ఉత్సవం ఆదివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై చాధర్ సమర్పించి ప్రార్థనలు చేశారు. ఊర్షు ఉత్సవాలు మత సమరస్యానికి ప్రతీక అని హిందూ ముస్లింలు ఈ ఉత్సాహంలో పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో దర్ఘ నిర్వాహకులు ముకేశ్ యాదవ్, రమేష్ యాదవ్, స్థానిక నాయకులు ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, రామారావు, వరప్రసాద్ పాల్గొన్నారు.